ఈ భారతదేశంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగం వల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఎన్నో హక్కులు కల్పించారు. అందులో భాగంగా ఎస్సీ ఎస్టీల సమస్యలు తీర్చడానికి కానీ పున్నయ్య కమిషన్, జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసు మేరకు ప్రతి నెల మండల హెడ్ క్వార్టర్స్లో అలాగే జిల్లా హెడ్ క్వార్టర్స్లో అక్కడ కలెక్టర్ గారు, ఇక్కడ తహసీల్దార్ గారి ఆధ్వర్యంలో ఎస్సీ ఎస్టీ సమస్యలపైన విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సమావేశం ఏర్పాటు చేశారు. అది గత ఇరవై సంవత్సరాలుగా జిల్లాలో కానీ రాష్ట్రంలో జరుగుతుంది. పుంగనూరులో నిర్వాహకంగా జరుగుతూ ఉంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఒక సమావేశం కూడా ఏర్పాటు చేయలేదు ఎంఆర్ఓ గారు. ఎస్సీ ఎస్టీ సమస్య గురించి అడిగే నాయకుడు కానీ అధికారులు కానీ లేరు. చాలా దుర్మార్గం అంటే ఓట్లేసి గెలిపించిన ఎస్సీ ఎస్టీల సమస్య చెప్పుకోవడానికి ఒక వేదిక అనేది మాకు ప్రతి నెల ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటుంది. కానీ ఈ తొమ్మిది నెలల కాలంలో ఒక్క సమావేశం కూడా నిర్వహించలేదు. దౌర్భాగ్యము. నాయకులు చెప్పాము, అధికారులకు ఎంఆర్ఓ గారికి ప్రతి నెల అయ్యా సమావేశం ఏర్పాటు చేయండి, మా సమస్యలు చెప్పుకోవాలంటే ఆయనకి నిమ్మకి నీరెత్తినట్టున్నాడు. ఈ విషయమే ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయింది. అలాగే ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఈ అప్పిగానిపల్లిలో ఒక ఎస్సీ మహిళ మాల మహిళల మీద నాయుడు కొడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టారు. కానీ ఇంతవరకు డిఎస్పీ గారు విచారణ చేయలేదు. దాని మీద కూడా మేము నిరసన తెలియజేయాలనుకుంటున్నాం. అలాగే పుంగనూరులో ఈ ఫైనాన్స్ వాళ్ళు ఇరవై రూపాయలు వడ్డీ డైలీ ఫైనాన్స్, వారం ఫైనాన్స్ వాళ్ళు వచ్చి అందరూ ఇబ్బంది పడతారు ఎస్సీ ఎస్టీ వ్యాపారస్తులని సిఐ గారు కంప్లైంట్ ఇస్తే ఆయన కూడా దాన్ని పట్టించుకోలేదు. పుంగమ్మ చెరువు ఆక్రమణ గురవుతా ఉంది, దాన్ని నీట్గా పెట్టాలి. ఎండాకాలం వస్తుంది, దుర్గంధాలతో రేపు పొద్దున దోమలు ఎక్కువయ్యి రోగాలు వస్తే బాధపడే పుంగనూరు ప్రజలు. వాళ్ళు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా పట్టించుకోలేదు. చెత్తా చెదారంతో పుంగమ్మ చెరువు మొత్తం పూర్తి చేస్తున్నారు. నిత్యం సమస్యలతో పుంగనూరు అల్లాడుతున్నారు ప్రజలు. ఎవరికైనా చెప్పుకుంటూ ఉంటే నాయకులు లేకుండా అయిపోయింది పుంగనూరు, దిక్కులేని పుంగనూరు అయిపోయింది. పదహైదు సంవత్సరాలుగా జరుగుతున్న మీటింగ్ జరపడం లేదు. దయచేసి ఎవరైతే ఉన్నారో పుంగనూరు పట్టణంలో ముఖ్యమైన నాయకులు, అధికారులు గమనించాలి. రాబోయే ప్రభుత్వం మళ్ళా మీ ప్రభుత్వం రావాలంటే ఎస్సీ ఎస్టీలకు సమస్యలు పరిష్కరించే విధంగా మీరు ప్రయత్నం చేయాలి. కానీ వాళ్ళు పట్టించుకోకుండా సమావేశాలు జరపకుండా ఓట్లు వేసుకునేదానికి మీ జెండాలు మోసేదానికే కాదు ఎస్సీ ఎస్టీలు ఉండేది. అలాగే ఏదైతే కూటమి ప్రభుత్వంలో ఉన్న ఎస్సీ ఎస్టీ నాయకులు ఆలోచించాలి. మీరేమన్నా మెల్ల ఏమన్నా లైసెన్స్ చేసుకున్నారా? పార్టీ లైసెన్స్ ఏమన్నా మాట్లాడకూడదు ఏమన్నా మీకు హుకుం జారీ చేశారా? మీ ఎస్సీ ఎస్టీ సమస్యల్లో ఎందుకు ఇబ్బంది పడుతుంటే మీరు ఎందుకు ప్రశ్నించరు? మీటింగ్ పెట్టమని ఎందుకు అడగరు? అలాగే ఎస్సీ ఎస్టీ